మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. T S R T C deluxe బస్సుల్లో ప్రయాణించే మహిళలను ఆకర్షించే విధంగా కొత్త స్కీమ్ ని ముందుకు తీసుకొచ్చింది. మరి ఈ స్కీమ్ ఏంటి, ఎలా అమలవుతుంది, అసలు దీని ఉద్దేశం ఏంటి, అవన్నీ కూడా తెలుసుకుందాం. ఇప్పుడు మనతో పాటు డిఎం గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఈ స్కీమ్ ఎప్పటి నుండి అమల్లోకి వస్తుంది, అసలు దీని ఉద్దేశం ఏంటి?
యాక్చువల్గా మనకేంటంటే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత డిసెంబర్ తొమ్మిది నుంచి మహాలక్ష్మి స్కీమ్ అనేది మహిళల కోసం ఒక కొత్త స్కీమ్ తీసుకురావడం జరిగింది. దాని ప్రకారం మన విత్ ఇన్ the Telangana స్టేట్లో పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ బస్సుల్లో మహిళలకు ఎక్కడి నుంచి ఎక్కడి వరకైనా ఆధార్ కార్డు చూపించి ఉచితంగా ప్రయాణం చేసే సదుపాయం కల్పించబడింది. దానివల్ల ఏంటంటే మనకు పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఆక్యుపెన్సీ రేషియో అనేది విపరీతంగా పెరిగిపోయింది. కార్పొరేట్ లెవెల్లోనే అన్ని బస్సుల్లో కూడా నూట పది నూట ఇరవై దాకా ఆక్యుపెన్సీ రేషియో వచ్చే వచ్చే వస్తూ ఉందన్నమాట. ఇప్పుడు దానికి ఏమైందంటే ఈ డీలక్స్ బస్సులు ఏదైతే ఉన్నాయో ఎక్స్ప్రెస్ కంటే పైన కేటగిరీ డీలక్స్ ఆ సూపర్ లగ్జరీ బస్సులు ఏంటంటే ఈ ప్రయాణికుల సంఖ్య అనేది కొంచెం తగ్గడం జరిగింది. మాకు కూడా డీలక్స్ బస్సులు ఎక్స్ప్రెస్ అది సూపర్ లగ్జరీ బస్సుల్లో ప్రయాణికులు ఎక్కువ ఎక్కితే మాకు నగదు ఆదాయం అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతం డెబ్బై శాతంలో ఉన్న ఆ డీలక్స్ బస్సులో డెబ్బై శాతం ఉన్న ఆక్యుపెన్సీ రేషియోను కనీసం ఒక పది శాతం పెంచుకోవాలన్న ఉద్దేశంతో, అదేవిధంగా ఈ మహిళలు ఎక్స్ప్రెస్ పల్లె వెలుగు బస్సుల్లో ఎక్కడం వల్ల ఎవరైతే ఫేర్ పెయిడ్ ప్యాసింజర్స్ అంటే మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సీట్లు లేక అదర్ మోడ్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్కు డిఫ్లెక్ట్ అవ్వడం జరుగుతూ ఉంది. క్యాబ్స్ కానీ వాటిలో జరుగుతూ ఉంది. మేము సర్వే చేసినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే మాకు ఛార్జ్ అనేది ఇంపార్టెంట్ కాదు, ఛార్జ్ ఎంతైనా పెడతాము, మాకు safe travel plus seat comfort journey కావాలని చెప్పేసి తెలవడం మాకు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మనం డీలక్స్ బస్సులు అనేది గత సంవత్సరం ఇక్కడ ఇంట్రడ్యూస్ చేశాము. ఈ సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. ఈ డీలక్స్ బస్సులు ఏంటంటే మగ మగ ప్రయాణికులతో పాటు ఈ లేడీస్ కూడా ఎక్కితే ఇంకొంచెం ప్యాట్రనేజ్ ఎక్కువగా ఉంటుంది అన్న ఉద్దేశం. ఇప్పుడు భర్త భార్య పోయింది అనుకోండి, ఒకరికి ఫ్రీ ఒకరికి ఛార్జ్ అంటే జనరల్గా మన మధ్యతరగతి వాళ్ళు ఎక్స్ప్రెస్ బస్సుల్లోనే ఫ్రీ కాబట్టి దాంట్లో పోవడానికి చూ చూస్తారు. సో ఇట్లా కంఫర్ట్గా పోవడానికి మహిళలు కనుక మనం డీలక్స్ బస్సుల్లో పోదామంటే భర్త కూడా దాంట్లోనే ప్రయాణం చేస్తాడు కాబట్టి దానివల్ల మహిళలను మోటివేట్ చేయాలి ఈ ఉద్దేశంలో తోటి ఈ నెల ఒకటో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి డీలక్స్ బస్సుల్లో అన్ని డిపోల్లో ఈ స్కీమ్ మా ఎండి సజ్జనార్ గారి ఆలోచనల మేరకు స్టార్ట్ చేయడం జరిగింది. మన సిద్దిపేట డిపోలో నిన్నటి నుంచి స్టార్ట్ చేశాము. ఈ స్కీమ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళా ప్రయాణికుల్ని ఆకట్టుకోవడం అన్నమాట.
అంటే ఇప్పుడు ఈ స్కీమ్ ని ముందుకు తీసుకొచ్చారు కదా, దీని వెనకాల వాళ్ళని ఆకర్షించడానికి ఎటువంటి కార్యక్రమాలను చేపడుతున్నారు?
ఎస్
అంటే బహుమతిగా చీరలను ఇస్తున్నారు అనేది కూడా.
ఎటువంటి ఎస్ ఇప్పుడు మహిళా ప్రయాణికులు వస్తే ఏంటంటే ఇంట్లో ఏదైనా కూడా మహిళలు చెప్తే అందరూ వినే అవకాశం ఉంటుంది కాబట్టి మహిళా ప్రయాణికులను ఆకర్షిస్తే వాళ్ళతో పాటు వాళ్ళ పిల్లలు, వాళ్ళ భర్త, ఎవరైనా వాళ్ళ చుట్టుపక్కల ఎవరున్నా కూడా బంధువులు కూడా అందరూ ఎక్కుతారన్న ఉద్దేశంతో మహిళా ప్రయాణికులు ఆకర్షించడానికి ఒక మనకు జేబీఎస్ రూట్లో నూట డెబ్బై రూపాయలు ఛార్జ్ ఉంటుంది డీలక్స్. ఒక నూట డెబ్బై రూపాయలు ఛార్జ్ పెట్టి కనుక మీరు ప్రయాణం చేసి దిగేటప్పుడు ఆ టికెట్ వెనకాల మీ పేరు, ఫోన్ నెంబర్ రాసి కనుక బస్సులో పెట్టిన లక్కీ డిప్ బాక్స్లో వేసినట్లయితే ప్రతి పదిహేను రోజులకు ఒకసారి డ్రా తీస్తాం. తీసి ప్రతి ముగ్గురు మహిళా విజేతలను ఎంపిక చేసి వాళ్ళకి ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల విలువ గల చీరను బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతి నెల రెండు సార్లు, నెలకు పదిహేను రోజులకు ఒకసారి చేయడం జరుగుతూ ఉంది. ఇదే కాకుండా మిగతా వాళ్ళకు కూడా ఇంకొక స్కీమ్ ఈ మధ్యకాలంలో మేము తీసుకొచ్చామండి. ఇప్పుడు మామూలుగా ప్రతిరోజు ప్రయాణం చేసే వాళ్ళంటే ఉద్యోగస్తులు కానివ్వండి, ఏదైనా పనికి పోయే వాళ్ళు కానివ్వండి, మంత్లీ సీజన్ టికెట్ అనే ఒక మంత్లీ పాస్ మన దగ్గర ఉంది. అంటే ఇరవై రోజుల ఛార్జీ తోటి వాళ్ళు కనుక పాస్ తీసుకున్నట్లయితే ముప్పై రోజులు ప్రయాణం చేయొచ్చు, అంటే పది రోజులు ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. అలాంటి express monthly season ticket monthly pass ఎవరైతే ఉన్నారో వాళ్ళు సీట్లు లేదని బాధపడకుండా కేవలం ఇరవై రూపాయలు అదనపు ఛార్జ్ చెల్లించి డీలక్స్ బస్సుల్లో వాళ్ళు hyderabad కు ప్రయాణం చేయొచ్చు. ఎన్నిసార్లు అయినా ప్రయాణం చేయొచ్చు. ప్రయాణం చేసిన ప్రతిసారి ఒక ఇరవై రూపాయలు మాత్రమే అదనంగా ఛార్జ్ పే చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా కూడా మీరు మంత్లీ సీజన్ టికెట్ తీసుకున్నట్లయితే పది రోజులు అదనంగా ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడంతో పాటు డీలక్స్ బస్సుల్లో ఇరవై రూపాయలు అదనంతో డీలక్స్ బస్సుల్లో ఫ్రీగా కంఫర్ట్గా కూర్చొని ప్రయాణం చేసే సదుపాయం కూడా కల్పించడం జరిగింది.
అయితే ఇంత ముందుకు ఇప్పుడు జీరో టికెట్ అయితే అమలులో ఉంది. ఈ జీరో టికెట్ అమలు లేక ముందు డీలక్స్ బస్సులో ఎంతమంది మహిళల శాతం ఉండేది ప్రయాణించే వాళ్ళది, ఇప్పుడు ఎంత శాతానికి పడిపోయింది అంటే దాదాపుగా?
అంటే మొత్తం మీద చూసుకున్నట్లయితే ప్రస్తుతం మనకు ఈ రోజు అన్ని బస్సుల్లో కలిపి మనకు అరవై ఎనిమిది నుంచి డెబ్బై ఐదు శాతం దాకా మహిళా ప్రయాణికులే ఉంటున్నారు. అంటే పురుష ప్రయాణికులు ఇరవై ఐదు శాతానికి పడిపోయారు. గతంలో ఈ రేషియో ఫార్టీ సిక్స్టీ అలా ఎక్కువగా ఉండేది, ఇప్పుడు మొత్తం పడిపోయింది అనమాట. సో దాని కారణంగానే డీలక్స్ బస్సుల్లో ఆక్యుపెన్సీ పెంచుకుంటే మాకు కూడా నగదు ఆదాయం పెరుగుతుంది, ప్రయాణికులకు కూడా సమయం కలిసి వస్తుంది, సుఖవంతమైన ప్రయాణం ఉంటుందన్న ఉద్దేశంతో ఈ స్కీమ్ పెట్టడం జరిగింది.
చూసారు కదండి, ఈ జీరో టికెట్ అమలు అయినప్పటి నుండి మహిళలకు చాలా హెల్ప్ఫుల్ గానే ఉంది. కానీ కాస్త పురుషులు ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో, అదే విధంగా ఆర్టీసీ ఆదాయం కూడా కాస్త పడిపోయిందనే ముఖ్య ఉద్దేశంతో, సురక్షితమైన ప్రయాణం కూడా అందరికీ అందించాలనే ఉద్దేశంతో ఈ మహిళలకు ఒక కొత్త స్కీమ్ ని, చీరలు బహుమతిగా ఇచ్చే కొత్త స్కీమ్ ని అయితే అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ నెల నుండే ఈ స్కీమ్ అమలు అవ్వబోతుంది. ఎంత శాతానికి డీలక్స్ బస్సుల్లో మహిళలు ప్రయాణిస్తారు, ఈ స్కీమ్ ని ఎంత శాతానికి వాళ్ళు ఉపయోగించుకుంటారనేది చూద్దాం. కెమెరామెన్ అంజితో సంధ్య, sumantv siddipet.